అకాలపు మరణాలు, అసహజ మరణాలు, అబద్ధపు సాక్ష్యాలు, అన్యాయపు తీర్పులు క్రైస్తవ్యానికి క్రొత్తేమీ కాదు. తరతరాలు తరతరాలుగా వింటూనే ఉన్నాము, నేడు కళ్ళారా చూస్తూ ఉన్నాము. బాప్తిస్మమిచ్చే యోహాను నుండి ప్రభువైన యేసుక్రీస్తు వరకు, స్తెఫను మొదలుకొని అనేక మంది హతసాక్షుల వరకు, మరి మన తరంలో మన దేశంలో గ్రహం స్టెయిన్ మొదలుకొని ప్రవీణ్ పగడాల వరకు శత్రువు ప్రతి ప్రచ్చమానుని నరికి క్రైస్తవ్యాన్ని అణచివేశాలనుకున్న ప్రతిసారి ప్రతి మరణం వేల గుండెల్లో బాకులాగా గుచ్చుకుంటూనే ఉంటుంది. అనేకల జీవితాల్లో అది ఫలిస్తూనే ఉంటుంది. ఎండిన మ్రాను లాంటి నిర్జీవమైన జీవితాలను క్రీస్తు జీవమైన పచ్చసారంతో నింపి ఆ సిలువ వైపుకు నడిపిస్తూనే ఉంది. నిజమే, ప్రవీణ్ జీవితము కుదింపబడింది, మధ్యలోనే కొట్టివేయబడింది. అయితే ఆ కొద్ది జీవితంలో అతను సాధించిన విజయాలు అనేకం. ఒక సువార్తికునిగా క్రీస్తు ప్రేమను ప్రకటించాడు. దేవుని రాజ్యం అంటే ఏమిటో, ఆ రాజ్యానికి చెందిన వారు ఏ విధంగా జీవించాలో తెలియజెప్పాడు. ఒక అపాలజెటిక్గా క్రైస్తవం యొక్క ఔన్నత్యాన్ని ఇతరులకు తెలియజేశాడు. ఒక సంఘ సంస్కర్తగా సమాజంలో ఉన్న తారతమ్యాలను ఎత్తి చూపాడు. అభ్యుదయవాదిగా అణగారిన వర్గాలకు చేయూతనిచ్చాడు, ఆదరించాడు, ఆదుకున్నాడు, ప్రేమను పంచాడు. ఎన్నో కుటుంబాలకు చేయూతనిచ్చాడు. ఎంతోమందిని చేరదీసి వారిని ప్రయోజకులుగా చేశాడు. తన కొద్దిపాటి జీవితంలో ఎంతో సాధించాడు. మరి సుదీర్ఘకాలం జీవిస్తున్న లేక సుదీర్ఘకాలం జీవించబోతున్న మన సంగతి ఏమిటి? తన పరుగు పందెంను విజయవంతంగా ముగించాడు. తన తలాంతును అధికం చేసుకున్నాడు రికార్డ్ బ్రేకింగ్ టైంలో. He finished his race, doubled his talents in a record breaking time. Then what are we doing? మరి మనం ఏం చేస్తున్నాం? ఉన్న ఒక తలాంతును భూమిలో పాతి పెడుతున్నామా, లేక కేవలం ప్రజల మెప్పు కొరకే ప్రయాసపడుతున్నామా? ఈరోజు ప్రవీణ్ పగడాల జీవితం ఈ పెను సవాళ్ళను మన ముందు నిలిపింది. దేవుని రాజ్యం నిర్మాణం కొరకు, దేవుని సంఘం కొరకు, దేవుని ప్రజల కొరకు ఏదైనా చేయాలి, నా వంతు కర్తవ్యాన్ని నేను నిర్వర్తించాలి అనే నిర్ణయం తీసుకోవాలి. అదే దాన్ని నెరవేర్చడానికి జీవిత పర్యంతం కృషి చేయాలి. అదే ప్రవీణ్ పగడాల గారికి మనం ఇచ్చే ఘన నివాళి మరియు మనస్పూర్వక శ్రద్ధాంజలి. పరిశుద్ధాత్మ దేవుడి ఈ మాటలను మన హృదయంలో నాటి ఫలింపచేయుగాక. ఆమేన్.
ఆమేన్.